ప్రభువైన యేసు బైబిలులో ఇలా చెప్పారు, నోవాహు దినములలో జరిగినట్టు మనిషి కుమారుని దినములలోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికీయబడుచు నుండిరి. అంతలో జలప్రళయము వచ్చి వారందరినీ నాశనము చేసెను. లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును.
సర్వశక్తిమంతుడైన దేవుడు చివరి రోజులలో తిరిగి వచ్చిన ప్రభువైన యేసు ఇలాగు చెప్పుచున్నాడు.
లోకంలో భూకంపాలు అనేవి విపత్తుకు ఆరంభమై ఉన్నాయి. మొదటగా నేను లోకాన్ని అంటే భూమిని మార్పు చేస్తాను. ఆ తర్వాత తెగుళ్ళు మరియు కరువులు వస్తాయి. ఇదే నా ప్రణాళిక మరియు ఇవే నా సోపానాలు. నా నిర్వహణ ప్రణాళికను ముగించి నాకు సేవ చేయడానికి నేను సమస్తాన్ని సిద్ధపరచుకుంటాను. సమస్త విధములైన విపత్తులు ఒకటి వెంట ఒకటిగా సంభవిస్తాయి. సమస్త దేశాలు మరియు ప్రదేశాలు ఎక్కడ చూసినా ప్లేగు, క్షామము, వరద, అనావృష్టి మరియు భూకంపాలను, ఉపద్రవాలను చవిచూస్తాయి. ఈ వినాశనాలు ఒకటి రెండు ప్రదేశాల్లో మాత్రమే జరుగుతున్నవి కావు, లేక అవి ఒకటి రెండు రోజుల్లో అయిపోయేవి కావు.
పైగా అవి మహామహా విస్తీర్ణానికి ప్రబలి అంతకంతకు ఉగ్రరూపం దాల్చుతాయి. ఈ కాలంలోనే పలు రకాలైన కీటకాల ద్వారా కలిగే తెగుళ్ళు ఒక్కొక్కటిగా పుట్టి నరమాంస భక్షక విపరీతము అంతటా కలుగుతుంది. ఇదే దేశాలన్నిటిపైన మరియు ప్రజలందరిపైన నేను ఇచ్చే తీర్పు. ప్రపంచంలోని అన్ని దేశాలలో మరియు అన్ని ప్రదేశాలలో భూకంపాలు, కరువులు, ప్లేగులు మరియు అన్ని రకాల విపత్తులు తరచుగా సంభవిస్తాయి. నేను అన్ని దేశాలలో మరియు అన్ని ప్రదేశాలలో నా గొప్ప పనిని చేస్తున్నప్పుడు ఈ విపత్తులు ప్రపంచం సృష్టించినప్పటి నుండి మరే ఇతర సమయాల కంటే ఎక్కువ తీవ్రతతో తలెత్తుతాయి. ఇది ప్రజలందరికీ నా తీర్పు ప్రారంభం.
ఇటీవలి సంవత్సరాలలో ప్రపంచవ్యాప్తంగా విపత్తులు చాలా ఘోరంగా మారాయి. భూకంపాలు, తెగుళ్ళు, కరువులు, వరదలు మరియు కీటకాల తెగుళ్ళు చాలా తరచుగా జరుగుతున్నాయి మరియు ప్రతిచోటా వ్యాపిస్తున్నాయి. జనవరి పన్నెండు రెండు వేల పదిన హైతీలో ఏడు పాయింట్ సున్నా తీవ్రతతో సంభవించిన భూకంపం వల్ల రెండు లక్షల ఇరవై వేల మంది మరణించారు. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పదిన మార్చి రెండు వేల పదిలో చిలీలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో కూడిన భూకంపం సంభవించింది. ఇది ఐదు నైరుతి చైనా ప్రావిన్సులో కరువు ఏర్పడింది. ఆగస్టు ఏడు రెండు వేల పదిన చైనాలోని జోచు కౌంటీ గన్స్ ప్రావిన్స్ భారీ బురద జల్లులు సంభవించాయి. సెప్టెంబర్ నాలుగు రెండు వేల పదిన న్యూజిలాండ్ ఏడు పాయింట్ రెండు తీవ్రతతో సంభవించిన భూకంపం. జనవరి పన్నెండు రెండు వేల పదకొండున ఆస్ట్రేలియాను వరదలు ముంచెత్తాయి. మార్చి పదకొండు రెండు వేల పదకొండున తొమ్మిది పాయింట్ సున్నా తీవ్రతతో సంభవించిన భూకంపం జపాన్ యొక్క తూర్పు తీరాన్ని తాకింది. మార్చి మరియు ఏప్రిల్ రెండు వేల పదకొండులో జర్మనీ మరియు స్విట్జర్లాండ్లలో జూన్లో అధిక ఉష్ణోగ్రతలు అడవి మంటలు దారితీశాయి. నాలుగవ రెండు వేల పదకొండు జూలై మరియు అక్టోబర్ మధ్య చిలీలో అగ్నిపర్వత నిష్కోపటం సంభవించింది. బ్యాంకాక్, థాయిలాండ్ రెండు వేల పదకొండు జూలై మరియు ఆగస్టులలో యాభై సంవత్సరాలలో అత్యంత దారుణమైన వరదలు చవిచూసింది. తూర్పు ఆఫ్రికా రెండు వేల పన్నెండు జూలై మరియు ఆగస్టులలో యుఎస్లోని అనేక రాష్ట్రాలు పెద్ద కరువును ఎదుర్కొంది. జూలై ఇరవై ఒకటి రెండు వేల పన్నెండున రికార్డు స్థాయిలో కరువును చవిచూసింది. బీజింగ్, చైనా తీవ్ర వర్షపాతంతో దెబ్బతింది. అక్టోబర్ రెండు వేల పన్నెండు చివరిలో యుఎస్ను శాండీ హరికేన్ దెబ్బతీసింది. జనవరి రెండు వేల పదమూడులో మధ్య, తూర్పు చైనాపై స్థిరమైన పొగమంచు ఆక్రమించింది. మార్చి రెండు వేల పదమూడులో మిడతలు తెగులు వ్యాపించి మార్చి రెండు వేల పదమూడు చివరిలో ఇజ్రాయెల్ ద్వారా H N seven avian flu మొదటి కేసు చైనాలో కనిపించింది.
జూన్ రెండు వేల పదమూడులో భారతదేశం ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల పదమూడున బలమైన గాలులు, వరదలు వచ్చాయి. కాలిఫోర్నియాలో మంటలు అదుపు తప్పి చరిత్రలో దాని అతిపెద్ద అడవి మంటలకు దారితీసింది. డిసెంబర్ రెండు వేల పదమూడులో మిడిల్ ఈస్ట్ వంద సంవత్సరాలలో మొదటి మంచు తుఫానుతో కప్పబడి ఉంది. జనవరి రెండు రెండు వేల పద్నాలుగున ఉత్తర అమెరికాను చీలిగాలులు తాకాయి. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగున ఏప్రిల్లో అగ్నిపర్వతం మరియు జపాన్ మౌంట్ అంటేక్ విస్ఫోటనం చెందాయి. రెండు వేల పదిహేను జూన్లో నేపాల్లో భూకంపం సంభవించింది. జనవరి నాలుగు రెండు వేల పదహారున స్విట్జర్లాండ్ భారీ వర్షాలు సంభవించాయి. ఈశాన్య భారతదేశంలో ఆరు పాయింట్ల ఎనిమిది తీవ్రతతో భూకంపం సంభవించింది. ఫిబ్రవరి ఆరు రెండు వేల పదహారున కావ్సియాంగ్ తైవాన్లో మెయిన్ జిల్లాలో భూకంపం సంభవించింది. దేవుని మాటలు మరియు ప్రవచనాలు ప్రస్తుతం గ్రహించబడుతున్నాయి మరియు నెరవేర్చబడుతున్నాయి అనే సత్యాన్ని ప్రజలు చూడడానికి ఈ వాస్తవాలు మాత్రమే సరిపోతాయి. ఇటీవలి సంవత్సరాలలో ఈ విపత్తులు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి మరియు తరచుగా ఎందుకు జరుగుతున్నాయి? దేవుడు ఎందుకు పంపుతున్నాడు ప్రకృతి వైపరీత్యాలు? ఎందుకంటే చివరి రోజుల్లో మానవ జాతి సాతాను దుర్మార్గపు వంచన మరియు దురాశల వల్ల విపరీతంగా భ్రష్టు పట్టిపోయింది మరియు ప్రజలు సామాజిక హోదా, కీర్తి మరియు అదృష్టం కోసం ఒకరిపై ఒకరు పోరాడుతూ ఎప్పటికీ అంతం కానట్లు అనిపించే అనేక యుద్ధాలను పరిష్కరిస్తున్నారు. వారి సత్యాన్ని తృణీకరిస్తారు, ఆనందాన్ని ఆస్వాదిస్తారు మరియు పశ్చాత్తాపం యొక్క సూచన లేకుండా పాపంలో జీవిస్తారు. బహిరంగంగా దేవుని తిరస్కరించడం, దేవుని ఎదిరించడం మరియు చెడును సమర్థించడం చేస్తారు. సంఘంలోని విశ్వాసుల యొక్క కొన్ని సమూహాలు కూడా ప్రలోభాలకు లొంగిపోవడం ప్రారంభించాయి. ప్రపంచంలోని చెడు పోకడలను అనుసరించడం మరియు పాపం నుండి తమ ఆనందాన్ని పొందడం. అటువంటి దుష్ట మరియు చీకటి యుగం నిజంగా నోవాహు రోజుల యొక్క పునర్ప్రారంభం. నోవాహు దినముల్లో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును అని ప్రభు అయిన యేసు బైబిల్లో ప్రవచించాడు. ప్రభు అయిన యేసు చివరి రోజుల్లో తిరిగి వచ్చాడు మరియు ఈసారి ఆయన అన్ని సత్యాలను వ్యక్తపరిచే అవతారమైన సర్వశక్తిమంతుడైన దేవుడు. తద్వారా ఆయన మొత్తం మానవాళిని శుద్ధి చేయగలడు మరియు రక్షించగలడు మరియు చివరి రోజుల్లో తన తీర్పు పనిని చేస్తాడు. అయితే ఆయన నాస్తిక ప్రభుత్వం మరియు గర్వించదగిన మత వర్గాల యొక్క తీవ్ర ప్రతిఘటన మరియు ఖండనను ఎదుర్కొంటాడు. సత్యాన్ని తెలుసుకోవాలని మరియు వెలుగును వెతకడానికి చురుకుగా ప్రయత్నించే వ్యక్తి ఎవరూ లేరు.
మరియు దేవుని రూపాన్ని మరియు పనిని చురుకుగా శోధించేవారు ఎవరూ లేరు. ఇవి మానవజాతి అంతా చాలా అవినీతిపరులుగా మరియు దుర్మార్గులుగా మారారని చూపిస్తుంది. వారు సత్యాన్ని తృణీకరించి దేవుణ్ణి తమ శత్రువుగా భావించారు. దేవుడు పవిత్రుడు మరియు నీతిమంతుడు మరియు అతని స్వభావం పూర్తిగా సహించలేనిది. ఇంత లోతుగా భ్రష్టు పట్టిన మానవజాతి ఇప్పటికీ తమ పాపాలను దేవునికి ఒప్పుకొని పశ్చాత్తాప పడనప్పుడు వారు దేవుడు వారిపై కురిపించే గొప్ప మరియు భయంకరమైన విపత్తుల ద్వారా ఎలా నాశనం చేయబడరు? కాబట్టి ఆసన్నమైన విపత్తును ఎదుర్కొనేందుకు దేవునిచే రక్షించబడడానికి మరియు ఈ విపత్తుల నుండి బయటపడడానికి మనం ఏమి చేయాలి? బహుశా నోవాహుకు వరద ద్వారా దేవుడు ఎలా దయ చూపించాడో అదేవిధంగా.
సర్వశక్తిమంతుడైన దేవుడు ఇలా చెప్తున్నాడు, నోవా ఓడను నిర్మించిన కాలానికి వెనుతిరిగి చూడండి. మానవాళి విపరీతంగా అవినీతిమయమైంది. ప్రజలు దేవుని ఆశీర్వాదం నుండి దూరమయ్యారు. ఆపై దేవునిచే సంరక్షింపబడలేదు మరియు వారు దేవుని వాగ్దానాలను కోల్పోయారు. వారు దేవుని వెలుగు లేకుండా అంధకారంలో జీవించారు. అప్పుడు వారు విచ్చలవిడి స్వభావులయ్యారు మరియు ఘోరమైన అధోగతికి తమను తాము పరిత్యజించారు. అలాంటి ప్రజలు ఇక మీదట దేవుని వాగ్దానాన్ని అందుకోలేరు. వారు దేవుణ్ణి విడిచిపెట్టారు. ఆయన వారికి ప్రసాదించిన వాటన్నిటినీ పక్కన పెట్టారు మరియు దేవుని బోధనలను మరచిపోయారు. కావున వారు దేవుని ముఖాన్ని చూడడానికి లేదా దేవుని స్వరాన్ని వినడానికి అనర్హులు. వారి హృదయం దేవుని నుండి ఇంకా ఇంకా దూరమయ్యింది. అలా జరగడంతో వారు విచక్షణ మరియు మానవత్వానికి అతీతంగా భ్రష్టుపట్టారు మరియు మరింత దుష్టులుగా మారారు. అలా వారు మృత్యువుకి అత్యంత సమీపంగా నడిచారు మరియు దేవుని క్రోధానికి మరియు శిక్షకు గురయ్యారు. నోవా మాత్రమే దేవుణ్ణి ఆరాధించాడు మరియు దుష్టత్వాన్ని త్యజించాడు. కాబట్టి అతడు దేవుని స్వరాన్ని వినగలిగాడు మరియు ఆయన సూచనలను వినగలిగాడు. అతను దేవుని వాక్కు ఆదేశానుసారం ఓడను నిర్మించాడు మరియు అక్కడ అన్ని రకాల జీవరాశులను సమీకరించాడు. మరియు ఈ విధంగా ఒకసారి ప్రతిదీ సిద్ధమైన తరువాత దేవుడు తన ప్రళయాన్ని ప్రపంచంపై విడుదల చేశాడు. నోవా యెహోవాను ఆరాధించాడు మరియు దుష్టత్వాన్ని త్యజించాడు. కావున కేవలం నోవా మరియు అతని కుటుంబంలోని మరో ఏడుగురు సభ్యులు మాత్రమే ప్రళయం నుండి మనగలిగారు.
నేను నీకు ఇది చెప్పాలి. నోవహు కాలంలో మనుషులు ఎంతగా తింటూ తాగుతూ పెళ్లి చేసుకుంటూ పెళ్లిని తెగతెంపులు చేసుకుంటూ ఉన్నారంటే దేవునికి అది చూడటం భరించలేనంతగా అయ్యింది. అందుకే ఆయన గొప్ప ప్రళయాన్ని మానవాళిని నాశనం చేయడానికి పంపాడు. కేవలం ఎనిమిది మంది ఉన్న నోవహు కుటుంబాన్ని మరియు అన్ని రకాల పక్షులను మరియు మృగాలను మాత్రమే విడిచిపెట్టాడు. అంత్యదినాల్లో దేవుని చేత విడిచిపెట్టబడిన వారందరూ చివరి వరకు ఆయనకు విధేయులుగా ఉన్నారు. రెండు యుగాలు దేవుడు చూడడానికి భరించలేనంత గొప్ప అవినీతిమయమైనప్పటికీ మరియు రెండు యుగాలలో మనుషులు ఎంతో అవినీతిపరులై దేవుని తన ప్రభువు అనే దాన్ని తిరస్కరించినప్పటికీ దేవుడు కేవలం నోవహు కాలంలోని మనుషులను మాత్రమే నాశనం చేశాడు. ఎందుకిలా? ఎందుకు అని మీరెప్పుడూ ఆశ్చర్యపోలేదా? మీకు నిజంగా తెలియకపోతే నన్ను మీకు చెప్పనివ్వండి. అంత్యదినాల్లో జనులకు దేవుడు కృపని అనుగ్రహించడానికి కారణం వారు నోవహు కాలంలో ఉన్న ప్రజల కంటే తక్కువ అవినీతిపరులనో లేదా వారు దేవునికి తమ పశ్చాత్తాపాన్ని ప్రకటించారనో, దేవుడు తనంతట తానే వచ్చి వారిని నాశనం చేయలేనంతగా సాంకేతిక అభివృద్ధి చెందిందనో అసలే మాత్రమూ కాదు. బదులుగా అంత్యదినాల్లో ఒక జనుల సమూహంలో దేవుడు చేయవలసిన పని ఉంది మరియు దేవుడు ఆయన అవతారంలో తనంతట తానే ఈ పని చేస్తాడు. ఇంకా చెప్పాలంటే దేవుడు ఈ సమూహంలోని కొంతమందిని తన విమోచన మరియు నిర్వహణ ప్రణాళిక యొక్క ఫలంగా మారడానికి ఉపకరణాలుగా ఎంచుకుంటాడు మరియు ఈ జనులని తరువాత తరానికి తీసుకువస్తాడు. మానవాళి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటే, ఒక దేశం మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటే అప్పుడు మనిషి దేవునికి మోకరిల్లి ఆరాధించాలి. లేనిచో మానవాళి భవిష్యత్తు మరియు గమ్యం ఒక అనివార్యమైన విపత్తుగా మారతాయి.
సర్వశక్తిమంతుడైన దేవుని మాటలు మనకు స్పష్టంగా వివరించాయి. దేవుని మాటలను శ్రద్ధగా విని మోక్షాన్ని పూర్తిగా అంగీకరించిన వారు మాత్రమే ఈ విపత్తుల్లో కూడా, అత్యంత వినాశనకరమైన వాటి ద్వారా కూడా దేవుని రక్షణలో జీవించగలరు మరియు దేవుని రాజ్యంలో ప్రవేశించగలరు. మరోవైపు సత్యాన్ని వెతకని, దేవుని స్వరాన్ని వినడానికి నిరాకరించి చివరి రోజుల్లో దేవుని రక్షణను తిరస్కరించే వ్యక్తి శిక్షించబడతాడు మరియు నాశనం చేయబడతాడు. ఈ భయంకరమైన విపత్తుల మధ్య ఈ క్రింది కథనాలు చైనాలో జరిగిన ప్రత్యక్ష సాక్షుల నివేదికల నుండి తీసుకోబడిన నిజమైన కథలు. మే పన్నెండు రెండు వేల ఎనిమిదిన జువాన్ కౌంటీలో భయంకరమైన భూకంపం సంభవించినప్పుడు సిచువాన్ ప్రావిన్స్లోని మియాన్షు నగరంలో క్విన్పింగ్ టౌన్షిప్ అనే పట్టణం మొత్తం పూర్తిగా అదృశ్యమైంది. దీని గురించి తెలిసిన వారు ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉన్నారు. సిసిపి దానిని కప్పిపుచ్చడానికి చేసిన ప్రయత్నాల కారణంగా క్విన్పింగ్ టౌన్షిప్ భూకంపానికి ముందు పర్వతాలలో లోతుగా దాని దాగి ఉన్న యాంజియో నగరంలో హాన్నుంగ్ పట్టణానికి వాయువ్యంగా ఉంది. ఇది ఒక పచ్చని మరియు అందమైన స్వర్గం, ఎల్లప్పుడూ స్వచ్ఛమైన గాలితో నిండి ఉంటుంది మరియు కివి పండు మరియు జింగోతో సమృద్ధిగా ఉన్న నీలి ఆకాశం. దేవుడు భూమికి అందమైన దృశ్యాలు మరియు సమృద్ధిగా ఉత్పత్తులను ప్రసాదించాడు. ఇవన్నీ స్థానికులకు మాత్రమే ఆశీర్వాదం, కానీ పట్టణ పౌరులు కృతజ్ఞతలు చెప్పలేదు లేదా దేవుని ఆరాధించలేదు. బదులుగా వారు డబ్బు కోసం ఆశపడి పాపపు ఆనందాలను వెంబడిస్తూ గడిపారు. క్వింపెంగ్ టౌన్షిప్ అందమైన పర్వతాలను కలిగి ఉన్నందున స్వచ్ఛమైన నీరు మరియు స్వచ్ఛమైన సహజ ప్రాణవాయువు కలిగి ఉంది. వేసవిలో ఇది విశ్రాంతి మరియు విశ్రాంతి కోసం ఒక గొప్ప ప్రదేశంగా మారింది. కాబట్టి స్థానికులు దీనిని వినోదం మరియు పర్యాటకానికి ప్రధాన ప్రదేశంగా ఎక్కువ ప్రచారం చేయడం ప్రారంభించారు. ఇది అన్ని స్థాయిల వారు మరియు స్థానాల్లోని ప్రభుత్వ అధికారులకు ప్రముఖ విశ్రాంతి ప్రదేశంగా మారింది. ఈ అధికారులు పుష్కలంగా జింపెంగ్ టౌన్షిప్లో పని చేయాలని కోరుకుంటారు మరియు అనేక మంది ప్రాంతీయ స్థాయి నాయకులు కూడా సాధారణ సందర్శకులుగా మారారు. ఈ ప్రభుత్వ అధికారుల పెరుగుదల హోటల్ వ్యాపారంలో పెరుగుదలకు దారితీసింది. కేటీబీఎస్లు, క్లబ్బులు, స్పాలు, ఫుట్ మసాజ్ పార్లర్లు మరియు హెయిర్ సాలన్లు మరియు అందువల్ల చింపెంగ్ టౌన్షిప్ పర్వతాలలో లోతుగా ఉన్నప్పటికీ ఇది అతి త్వరలో నియాన్ లైట్లు మరియు మెరుస్తున్న రాత్రి జీవిత ప్రదేశంగా ఖ్యాతిని పొందింది. ఒకప్పుడు దేవుడు ప్రసాదించిన ఆశీర్వాదంగా ఉన్న ఈ అందమైన స్థలాన్ని సిసిపి అధికారులు తీసుకున్నారు మరియు దానిని ఆధునిక సొదొమగా మార్చారు. సర్వశక్తిమంతుడైన దేవుని చివరి రోజుల పని చైనా ప్రధాన భూభాగంలో జరిగింది కాబట్టి సర్వశక్తిమంతుడైన దేవుని సంఘం నుండి సహోదరులు మరియు సహోదరీమణులు సువార్త ప్రకటించడానికి చాలాసార్లు అక్కడికి వెళ్ళారు. కానీ స్థానికులు తమకు ఆహారం లేదా బట్టల గురించి ఎటువంటి చింత లేకుండా పుష్కలంగా జీవిస్తున్నారని భావించారు. దేవుని మోక్షం అవసరం లేదు. కాబట్టి వారు సర్వశక్తిమంతుడైన దేవుని రాజ్య సువార్తను వారికి అందించిన ప్రతిసారి తిరస్కరించారు మరియు వారు దేవుని మోక్షానికి తలుపులు మూశారు. వారు సర్వశక్తిమంతుడైన దేవుని సంఘం యొక్క సహోదరులు మరియు సహోదరీమణులను కూడా దుర్వినియోగం చేశారు. ప్రస్తుతం మా జీవితాలు అద్భుతంగా ఉన్నాయి. మీరు మాకు సువార్త ప్రకటించడానికి వచ్చారు, ఎందుకంటే మీకు చేయవలసిన పని ఏమీ లేదు. దేవుణ్ణి నమ్మవద్దు, మేము డబ్బును మాత్రమే నమ్ముతాము అని సర్వశక్తిమంతుడైన దేవుని సంఘం నుండి సహోదరులు మరియు సహోదరీమణులు వారికి ఎలా సాక్ష్యం ఇచ్చినా చివరి రోజుల్లో సర్వశక్తిమంతుడైన దేవుని పనిని అంగీకరించడం ద్వారా మాత్రమే వారు మోక్షాన్ని పొందగలరని వారికి చెప్పినప్పటికీ వారు చెవిటివారుగా ఉన్నారు.
భగవంతుని ఆరాధించేవారు మాత్రమే భగవంతుని రక్షణతో జీవించగలరని మరియు అతని ఆశీర్వాదాలను పొందగలరని సహోదరులు మరియు సహోదరీమణులు వారిని చాలాసార్లు కోరారు. అయితే సర్వశక్తిమంతుడైన దేవుని తిరస్కరించే మరియు ఎదిరించే వారందరూ విపత్తుల బాధితులుగా పడి శిక్షను ఎదుర్కొంటారు. కానీ ఇప్పటికీ స్థానికులు ఈ సందేశాన్ని ప్రక్కకు తోసివేశారు. క్విన్పింగ్ టౌన్షిప్ ప్రజలు చివరికి సర్వశక్తిమంతుడైన దేవుని మోక్షాన్ని తిరస్కరించారు. బాధాకరంగా సర్వశక్తిమంతుడైన దేవుని విశ్వసించే ఒక వ్యక్తి కూడా అక్కడ లేడు. అప్పుడు మనందరికీ తెలిసినట్లుగా మధ్యాహ్నము రెండు ఇరవై ఎనిమిది గంటలకు మే పన్నెండు రెండు వేల ఎనిమిదిన భూకంపం సంభవించింది. అకస్మాత్తుగా భూమి కదిలింది మరియు పర్వతాలు కదిలాయి. పెద్ద బండరాలు పర్వత శిఖరంపై నుండి కిందికి పడ్డాయి. గాలి దుమ్ముతో నిండిపోయింది మరియు ఆకాశం చీకటిగా మారింది. కొన్ని కొన్ని పర్వతాలు కూడా కనుమరుగయ్యే స్థాయికి కూలిపోయాయి. పూర్తిగా క్విన్పింగ్ టౌన్షిప్ రెండు పెద్ద పర్వతాల మధ్య ఉన్న లోయలో ఉంది. భూకంపం ఆధ్వానంగా పెరుగుతూనే ఉంది. పర్వతాలు మధ్యలోకి మారాయి మరియు ముగింపును మూసివేశాయి మరియు ఒక క్షణంలో అవి కూలిపోయాయి. క్విన్పింగ్ టౌన్షిప్ పర్వతం కింద నలిగిపోయింది. క్విన్పింగ్ టౌన్షిప్ ప్రజలందరూ శిథిలాల కింద చిక్కుకున్నారు మరియు సజీవంగా పాతిపెట్టబడ్డారు. దేవుణ్ణి పూజించకూడదని నిర్ణయించుకున్న ఈ పట్టణానికి రక్షణ లేకుండా పోయింది మరియు తక్షణమే నాశనం చేయబడింది. ఈ విషాదకరమైన సంఘటన బైబిల్లో ఇప్పటికే నమోదు చేయబడిన వాటిని మనకు గుర్తు చేస్తుంది. యెహోవా దేవుడు తాను సొదొమ సొదొమను నాశనము చేయాలనుకుంటున్నట్లు ప్రకటించినప్పుడు అబ్రహాము యెహోవా దేవునికి విన్నపించడానికి తన శాయశక్తులా ప్రయత్నించాడు మరియు ఈ నగరంలో పది మంది నీతిమంతులు ఉన్నారా అని అడిగాడు. మీరు ఇంకా దాన్ని నాశనం చేస్తారా? యెహోవా దేవుడు ప్రతిస్పందించాడు మరియు ఈ ప్రశ్నకు సమాధానమిచ్చాడు. నిజానికి ఈ నగరంలో పది మంది నీతిమంతులు ఉంటే నేను నా మనసు మార్చుకుంటాను మరియు దానిని నాశనం చేయను. ఈ నగరంలో నీతిమంతుడు ఒక్కడే అని తేలింది మరియు అది లోతు మాత్రమే. ఇది అతని సొంత భద్రతను ప్రమాదంలో పడేసినప్పటికీ అతను చివరికి దేవుడు పంపిన ఇద్దరు దేవదూతలను రక్షించాడు మరియు అతను ఇద్దరు కుమార్తెలు దేవదూతల మార్గదర్శకంలో సొదొమ నుండి తప్పించుకోగలిగారు. మిగిలిన ప్రజలు రక్షించడానికి చాలా తన ప్రై ప్రాణాలను పణంగా పెట్టాడు మరియు దేవుడు వారిపై కురిపించిన అగ్ని మరియు గంధకం కారణంగా నగరం అంతా నాశనమైంది. అందువల్ల దేవుణ్ణి ఆరాధించడానికి తనకు తాను అంకితం చేసుకొని ఈ చెడ్డ మరియు చెడు నగరం భూమి నుండి శాశ్వతంగా అదృశ్యమైంది. క్విన్పింగ్ టౌన్షిప్ ఆధునిక సొదొమ. కానీ దాని విధ్వంసం ఇతర వ్యక్తులకు స్వీయ పశ్చాత్తాపాన్ని కలిగించలేదు అని సులభంగా చెప్పవచ్చు. ప్రకృతి వారి జీవితాలను మలుపు తిప్పడానికి లేదా వారి మార్గాలను మార్చడానికి నిరాకరిస్తున్నారు మరియు ఇప్పటికీ వారి సొ వారి సొంత రెండు చేతులతో అందమైన ఇంటిని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు. భూకంపం తర్వాత ప్రభుత్వం ప్రాంతీయ డిజైన్ మరియు ప్రణాళిక సంస్థ సభ్యులను మరియు ఇతర ఉన్నత స్థాయి మౌలిక సదుపాయాల ఇంజనీరు మరియు సాంకేతిక నిపుణులను పరిశోధక పంపిక మరియు కొత్త సైట్ రూపకల్పనలో పాల్గొనడానికి ఆహ్వానించింది. క్విన్పెంగ్ టౌన్షిప్ పునర్నిర్మించడం కొంతకాలం తర్వాత ఒక సరికొత్త క్విన్పెంగ్ టౌన్షిప్ నిర్మాణాన్ని పూర్తి చేసింది మరియు పర్వతాలలో లోతుగా ఏర్పాటు చేయబడింది. క్విన్పెంగ్ టౌన్షిప్ ప్రభుత్వ కార్యాలయం, ఆసుపత్రి, పాఠశాల మరియు నివాస భవనాలు అన్ని పూర్తిగా ఆధునికమైన ఆధునిక సౌకర్యాలతో అమర్చబడ్డాయి. కమ్యూనిటీ పార్టీ మరియు మంచి విధానానికి ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్న సమయంలో వారు కొత్త ఇంటికి మారడాన్ని సంబరాలు చేస్తున్నారు. ఆగస్టు పదిహేను రెండు వేల తొమ్మిదిన అకస్మాత్తుగా ఒక భారీ తుఫాను కనిపించింది. ఇది మరో పర్వతం కూలిపోవడానికి దారితీసింది. ఒక పెద్ద బురద ఒక క్రూర మృగాల ఉగ్ర రూపంతో పర్వతం వైపు పరిగెత్తడం ప్రారంభించింది. మరోసారి కొత్త మార్పు వైపు పరిగెత్తడం ప్రారంభించింది. క్షణంలో కొత్తగా పునర్నిర్మించిన క్విన్పెంగ్ టౌన్షిప్ పూర్తిగా బురద కింద పాతిపెట్టబడింది.
రెండు వైపులా వాలులు ఉన్నాయి మరియు రెండు వైపులా పూర్తిగా కుప్పకూలాయి. మీరు బ్లేడ్ లాగా అక్కడే ఒక అడుగు మాత్రమే నిలబడగలరు. క్లిఫ్ ఏర్పడింది.
నేను రొట్టె పంచుకున్న మరియు కలిసి పనిచేసిన చాలా మంది పురుషులు అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. అది చాలా భయంకరంగా ఉంది.
భూకంప విపత్తు కారణంగా చాలామంది ప్రజలు చంపబడ్డారు. ఇరవై నాలుగు గంటలు శ్మశాన వాటికలో కాల్చివేసినా వారు అన్ని మృతదేహాలను దహనం చేయలేకపోయారని తేలింది.
వారి పాపభరితమైన స్వభావము కారణంగా చింగ్పింగ్ టౌన్షిప్లో నివసించే ప్రజలు చివరి రోజుల్లో సర్వశక్తిమంతుడైన దేవుని మోక్షాన్ని అంగీకరించడానికి నిరాకరించారు మరియు రెండుసార్లు విపత్తులచే నాశనం చేయబడ్డారు. ఇది చివరి రోజులలో క్రీస్తును తిరస్కరించడం ద్వారా తమ మీద తాము తెచ్చుకున్న గొప్ప విపత్తు. సర్వశక్తిమంతుడైన దేవుడు తన మాటల్లో చెప్పినట్లే.
ఒక దేశంలోని లేదా జాతిలోని ప్రజలు దేవుడి రక్షణను, భద్రతను పొందలేని స్థితిలో ఉంటే, అప్పుడు అలాంటి దేశం లేదా ఆ జాతి అంధకారం వైపుగా పతనానికి దారితీస్తుంది మరియు దేవుని చేత తప్పక నశింపచేయబడుతుంది.
నేను చేసినదంతా సరైనదని మరియు నేను చేసినదంతా నా స్వభావమునకు ఒక వ్యక్తీకరణ అని ప్రతి ఒక్కరూ చూడాలని నేను ఆశిస్తున్నాను. మానవజాతిని ముందు ఉంచింది సృష్టిలోని ప్రతి జీవిని పోషించు నేనే కాని నరుని పని మరియు స్వభావము కానే కాదు. నా ఉనికి లేకుండా మానవజాతి నశించి మరియు వైపరీత్యముల యొక్క దండనను మాత్రమే అనుభవిస్తుంది. అందమైన సూర్యచంద్రులను లేక సుశ్యామలమైన ఈ లోకమును ఇకపై ఏ మానవుడు ఎన్నడూ చూడలేరు. శీతలమయమైన అంధకారమును మరియు మరణ ఛాయలు గల దారుణమైన లోయను మాత్రమే మానవజాతి ఎదుర్కొంటుంది.
శీతలమయమైన అంధకారం.
నేను మాత్రమే మానవజాతికి రక్షణ. నేను మాత్రమే మానవజాతి నిరీక్షణైనా ఇంకా ఏమైనా. మానవజాతి యొక్క అస్తిత్వం నేనే. నేను లేకుండా మానవజాతి వెంటనే స్తంభించిపోతుంది. నేను లేకుండా మానవజాతి దుర్గతి పాలవుతుంది మరియు సమస్త దురాత్మల పాదాల క్రింద త్రొక్కబడుతుంది. అయినప్పటికీ ఎవరూ నన్ను పట్టించుకోరు.
దేవుడు మాత్రమే మానవాళికి రక్షణ అందించగలడు. మనము చివరి రోజుల్లో దేవుని రక్షణను విడిచిపెట్టినట్లయితే, మనం ఎంత భౌతిక సంపదను కలిగి ఉన్నా, మన సామాజిక స్థితి ఎంత ఉన్నతంగా ఉన్నప్పటికీ, మన శక్తి ఎంత గొప్పదైనా అవి మనల్ని విపత్తు నుండి రక్షించలేవు.
సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నారు, విపత్తు నాతో ఉద్భవిస్తుంది మరియు నా ద్వారానే నిర్దేశించబడింది. మీరు నా దృష్టిలో మంచిగా కనబడకపోతే విపత్తు నుండి మీరు తప్పించుకొనలేరు. నన్ను ప్రేమించుచు తమను తాము ఉపేక్షించుకుని వారి పట్ల నా దయ వ్యక్తమవుతుంది. అదే సమయంలో దుష్టులపై విధింపబడిన శిక్ష నీతియుక్తమైన నా స్వభావమునకు ఖచ్చితమైన రుజువుగాను మరియు అంతకంటే ఎక్కువగా నా ఉగ్రతకు సాక్ష్యమై ఉన్నది. విపత్తు వచ్చినప్పుడు నన్ను తిరస్కరించు వారందరూ కరువు మరియు తెగులు బారిన పడి అంగలార్చుతారు. అనేక సంవత్సరాల నుండి నన్ను అనుసరిస్తూ సకల విధములైన దుర్మార్గాలకు ఒడిగట్టిన వారు తమ పాపాలకు మూల్యము చెల్లించకుండా తప్పించుకోలేరు. యుగాలలో అరుదుగా కనిపించే విపత్తులలో వారు కూడా మునిగిపోతారు మరియు నిత్యము భీతితోనూ భయముతోనూ జీవిస్తారు. మరియు నా పట్ల విధేయత చూపిన నా అనుచరులు ఆనందించుచు నా బలమును కొనియాడుతారు. వారు వర్ణించలేని సంతృప్తిని అనుభవిస్తూ మరియు నేను మానవజాతికి ఇదివరకెన్నడూ అనుగ్రహించని ఆనందము నడుమ జీవిస్తారు. ఎందుకంటే నేను మానవుని యొక్క సత్క్రియలను విలువైనదిగా భావించి వారి దుష్క్రియలను చీత్కరించుకుంటాను.
అన్ని విపత్తులు దేవుడిచే ప్రారంభించబడ్డాయి మరియు దేవునిచే తారుమారు చేయబడతాయి. దేవుడు తనను ఎదిరించే దుర్మార్గులనందరినీ నాశనం చేయడానికి విపత్తులను ఒక పద్ధతిగా ఉపయోగిస్తాడు మరియు నిజంగా హృదయాలు మరియు ఆత్మలు ఉన్న వ్యక్తుల సమూహాలను మేలుకొల్పడానికి హెచ్చరికగా కూడా ఉపయోగిస్తాడు అని సర్వశక్తిమంతుడైన దేవుని వాక్యం మనకు చెబుతుంది. ఆ వ్యక్తులకు మార్గదర్శకత్వం ఇవ్వడం మరియు చివరి రోజులలో తన రక్షణను అంగీకరించడానికి తన ముందుకు రావడానికి వారికి సహాయం చేయడం ఇదే చివరి రోజుల్లో దేవుడు చేస్తున్న పని. దేవుణ్ణి నమ్మని వ్యక్తులు మునిగిపోతారు, కానీ విపత్తులు కేవలం సహజ సంఘటనలు మాత్రమే కాదు. వాస్తవానికి ప్రతి విపత్తు కేవలం ఒక భూకంపం లేదా ప్లేగులో ఎంత మంది చనిపోయారనే విషయాన్ని నేర్చుకోవడానికి దాని స్వంత నిర్దిష్ట ప్రయోజనంతో పంపబడుతుంది. విపత్తులు ఏ విధమైన వ్యక్తులను నాశనం చేస్తాయి? ఈ విషయాలన్నీ దేవునిచే ముందుగా నిర్ణయించబడినవి. నాశనానికి గురైన వారు తప్పించుకోలేరు. దేవుడి స్వభావం పవిత్రమైనది మరియు అపరాధం లేనిది. వివిధ విపత్తుల నేపథ్యంలో చెడు చేసే మరియు దేవుణ్ణి ఎదిరించే ఎవరైనా వారికి సహాయం చేయడానికి వారు ఎలాంటి చర్యలు తీసుకున్నప్పటికీ దేవుని రక్షణ నుండి తప్పించుకోలేరు.